Man of masses junior N T R హీరోగా నటిస్తున్న దేవరా చిత్రం నుంచి ఎంతోగా ఎదురుచూస్తున్న మరో సాంగ్ రానే వచ్చేసింది. ఇప్పటికే రెండు పాటలు చార్బస్టర్ అవ్వడంతో మూడో సాంగ్పై చాలా హైప్ అయితే క్రియేట్ అయింది. ఫాస్ట్ బీట్స్తో డ్యాన్స్ అదిరిపోయేలా ఉంటుందని తెలియడంతో క్యూరియాసిటీలు పెరిగిపోయింది. దేవరా నుంచి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఐదు గంటల నాలుగు నిమిషంలకు ఈ యొక్క సాంగ్ రిలీజ్ అయింది. దేవరా నుంచి దావుది అంటూ వచ్చిన ఈ యొక్క పాట ఫుల్ వీడియో సాంగ్గా విడుదల చేసి నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఎన్టీఆర్ డ్యాన్స్ ఇరగదీశారు. ఒకప్పటి విజ్డన్ ఎన్టీఆర్ కనిపించారు. ఫుల్ జోష్ ఉండే స్టైల్ స్టెప్పులతో దుమ్మురేపారు. జాన్వీ కపూర్ కూడా అదరగొట్టేశారు. మంచి గ్రేస్ స్టెప్స్తో వేశారు. ఇక ఈ యొక్క పాట పక్కా డ్యాన్స్ నెంబర్ వన్గా ఉంది. ఫాస్ట్ బీట్తో ఆకట్టుకున్న ట్యూన్ ఇచ్చేశారు music director Anirudh Ravichander. Daavudi song రీల్కర్ వీడియోలో కాకుండా వీడియో సాంగ్నే మూవీ టీం రిలీజ్ చేసింది. దేవరా చిత్రంలో ఈ యొక్క దావుది పాటకు రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించారు. ట్రెండీ పందిరితో పాటు ఈ యొక్క పాటను కూడా రాశారు. క్యాచింగ్గా కొన్ని పిక్స్ పదాలు కూడా ఉన్నాయి. ఇక ఈ యొక్క సాంగ్ను నకాష్ అజీజ్, ఆకాష్ పాడారు. మొత్తంగా మంచి వైబ్తో ఈ యొక్క పాట ఉంది. ఇక ఈ యొక్క పాటకు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారు. దేవరా నుంచి ఈ యొక్క మూడో పాట తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో వచ్చేసింది. తెలుగు, హిందీ, కన్నడలో నకాష్ అజీజ్, ఆకాష్ ఈ యొక్క పాటను ఆలపించారు. తమిళ, మలయాళంలో నకాష్ అజీజ్, రమ్య బెహరా పాడారు. ఇక దేవరా సినిమా ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలు కూడా పెరిగిపోయాయని చెప్పాలి. త్వరలోనే ప్రమోషన్లో మొదలుపెట్టేందుకు మూవీ టీం కూడా ప్లాన్ చేస్తున్నారని సమాచారం. అయితే తాజాగా విడుదల చేసిన దావుది సాంగ్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ ఒక్క గంటలోనే త్రీ మిలియన్ ప్లస్ వ్యూస్ సొంతం చేసుకొని సరికొత్త రికార్డును అయితే సృష్టించిందని చెప్పాలి. ఇక విడుదల చేసిన అతి తక్కువ సమయంలోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో నిలవడం విశేషం. అయితే అతి తక్కువ సమయంలోనే ఈ యొక్క సాంగ్ టాలీవుడ్లో నెంబర్ వన్గా నిలవడం విశేషమని చెప్పాలి. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలో మొట్టమొదటిసారిగా అతి తక్కువ సమయంలోనే త్రీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకున్న సాంగ్గా దావుదీ సాంగ్ నిలవడం విశేషం. ఇప్పుడు ఈ యొక్క వార్త తెలియడంతో ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు ఈ యొక్క సాంగ్పై.